హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. మీ అందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు రంజాను స్టార్ట్ అయిపోయిందని. ఒక రోజైతే గడిచిపోయింది, ఇది సెకండ్ డే. సో ఇప్పుడైతే ఈవినింగ్ కనిపిస్తుందా మీకు? 6:10 అయింది. ఇప్పుడు iftar ఉంటుంది కదా, సో మా ఆయనకి నేను iftarలోకి ఏమి ఇస్తాననేది ఈరోజు మీకు చూపిస్తాను. సో మా ఇంట్లో ఒక చిన్న పండ్ల మార్కెటే ఉంది. ఇదిగోండి కీరా, క్యారెట్, ఇదిగోండి ఆరెంజ్, గ్రేప్స్, యాపిల్, కివి ఆరెంజ్ లాగానే ఉంటుంది కదా అవిను, ఇంకా వాటర్ మిలను, పపాయ కూడా ఇప్పుడే తీసినాను బయటికి. సో ఈవినింగ్ అయితే ఏదో ఒకటి ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ అలాగా తింటారు కదా. ఇంకా వారమంతా మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, చేసి ఇంకా ఫ్రూట్స్కి ప్రతిసారికి బయటికి వెళ్ళాలంటే కొంచెం పండగ కాబట్టి ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అందుకనేసి మా ఆయన సండే రోజే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇదిగోండి పపాయ కూడా. సో ఇప్పుడు ఇంకా మా ఆయనకి అడిగాను అనమాట ఏం కావాలి అని అంటే వాటర్ మిలను ఇంకా పపాయ పెట్టేసేయి, డేట్స్ లేనిదే రోజా అయితే వదలరు కదా, సో డేట్స్ కూడా అనేసి అన్నారు. సో ఇప్పుడైతే మా ఆయనకి ఇవే చేస్తున్నాను. నార్మల్గా అయితే ఏదో ఒక స్నాక్స్ చేద్దామంటే ఈయన వద్దులే ఎందుకు, కొంచెం ఆయిల్ ఫుడ్ లాగా ఎందుకు, ఇవైతేనే అయిపోతుంది అనేసి ఇంకా పాలైతే కాంచేసాను. ఫస్ట్ అయితే మా ఆయనకి ఇప్పుడు iftarలోకి ఇవ్వాల్సిన బాక్స్ అయితే ఇచ్చేస్తాను, ఎందుకంటే 6:30కి వెళ్ళిపోతారనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తుండండి. iftar నుంచి sehari వరకు మా ఇంట్లో మేము ఏం చేస్తాము ఏంటి అనేది ఫుల్ vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి డేట్స్ మన సైడ్ ఇంకా బాగా దొరుకుతాయి కానీ ఇక్కడ అంతగా నచ్చలేదు, చాలా వెతికినాము డేట్స్ కోసం అనేసి. ఇంకా ఉండేది ఏదో అడ్జస్ట్ అవ్వాలనేసి. ఇది సమ్మర్ అంటే అంత స్టార్ట్ కాలేదు, వింటర్ కూడా తక్కువ లేదు. పొద్దున సాయంత్రం చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం వేడి నీళ్ళే తాగుతున్నాము. సో ఒక బాక్స్లో అయితే ఫ్రూట్స్ పెట్టేసి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి బ్యాగ్ రెడీ. పట్టుపజ్జ. ఇప్పుడైతే iftarకి అయితే మా సారు బయలుదేరిపోతున్నాడు. ఇంకా మసీదు బయట ఉందన్నమాట, అందుకనేసి ఇంకా బయటికి వెళ్ళాలి, లోపల ఏం లేదు. టైం అయింది, మా సార్ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా రానా పాలు తాగి బయట పోయి ఆడుకో, ఓకేనా? Very good. అక్కని పిలిచకూడదా మళ్ళీ? వచ్చినారా ఇద్దరు? అక్కు ఏది కావాలి?
ఠీకే, అది అక్కదిలేనా నా కప్పు, చిన్నగా తాగండి ఇద్దరు. మా ఇంట్లో చూసినారా ఏమక్క ఇంత చెత్త చెత్తగా పెట్టినారా అని అనుకుంటున్నారేమో. ఈ రోజైతే పొద్దున కసు కొట్టిన ఇదంతా కూడా విపరీతమైన గాలి, అసలు భలే గాలి వచ్చిందండి. అందుకే ఇదిగో చెట్లు ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఇప్పుడు ఎండలు కూడా స్టార్ట్ అయ్యే ముందు ఆకంతా రాలుతుంది కదా, సో అందుకే ఇట్లా అయింది. ఆడ చెట్లు చూస్తున్నారా, మొత్తం ఆకంతా రాలిపోయి కొమ్మలు కొమ్మలే కనిపిస్తుంది. సో అందుకనే అండి ఈ ఆకులన్నీ కూడా ఇట్లా రాలినాయి. ఇప్పుడు అంతా రోజు ఇంత ఇంత చెత్త ఎత్తాల్సి వస్తుంది నాకు. అయిపోయిందా నాన్న? అక్క తాగేసింది కదా. నిదానంగా తాగు, నిదానంగా తాగు. మా వారు వచ్చేసరికి వంట అయితే చేయాలి, ఎందుకంటే 7:30 కల్లా వస్తారు. పొద్దునంతా ఏం తిన్నాడు కదా, సో అందుకనేసి ఈ రోజుకైతే ఇంకా డిన్నర్లోకి అయితే రోటీ పిండి అయితే కలిపేసినాను. ఇంకా రాగానే ఫస్ట్ మా ఆయన మజ్జిగ తాగుతాడు. సో మజ్జిగ అయితే కలిపి పెట్టేసినాను. అంటే పల్చగా కావాలంటాడు, గట్టిగా అసలు వద్దంటాడు. అందుకే నేను ఇప్పుడు ఎగ్గు పుల్టా అంటారు కదా, ఆనియన్స్ గుడ్లు వేస్ట్ చేస్తారు కదా, అది చేద్దాము అనేసి ఇప్పుడైతే నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. మా ఆయన వస్తారు కల్లా ఇంకా కూర అయితే రెడీ చేసి పెడదాము. వచ్చిన వెంటనే పాపం ఆకలితో ఉంటాడు కాబట్టి వెంటనే డిన్నర్ అయితే పెట్టియచ్చు. ఆ తర్వాత తిన్నాక మా ఆయన మళ్ళీ 8:30కి అట్లాగా నమాజ్కి వెళ్ళి, ఈ రంజాన్ అప్పుడు ఎట్లా అంటే ఒక గంట సేపు నమాజ్ కూడా ఉంటుంది అనమాట. సో అందుకే ఇంకా నమాజ్ అయిన తర్వాత అంటే ఆయన వచ్చేసరికి 10 అయిపోతుంది. సో ఇంకా ఈ టైంలోనే డిన్నర్ చేసుకున్నారనుకోండి కొంచెం గ్యాప్ కూడా ఉన్నట్టు ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మా ఆయన వచ్చిన తర్వాతనే చపాతీ చేస్తాను. కూర అయితే ఎగ్గు పుల్టా కూర అయితే ఇప్పుడే చేసేస్తాను ఇంకా. సో మీలో ఎంతమందికి ఎగ్గు పుల్టా కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. మా పిల్లలకి ఆ రోజు చపాతీ కన్నా ఈ కూరనే ఎక్కువ తింటారు, అంత ఇష్టం అనమాట. సో ఇప్పుడైతే కూర అయితే చేసేస్తాను. మా సార్ అయితే వచ్చేసినాయండి. ఇదిగోండి బటర్ మిల్క్ రెడీగా పెట్టినాను.
अच्छा ये यहाँ पे रख।
ఇది వస్తున్నప్పుడు కర్స్ది బుక్ తీసుకొచ్చినాడు, ఎందుకంటే చిట్టి తల్లికి ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, కొంచెం కర్స్ రైటింగ్ ప్రాక్టీస్ అవుతుందని బుక్ అయితే తీసుకొచ్చినాడు. ఇదిగో ఫస్ట్ మజ్జిగ తీసుకో.
चलो दिखा रहा।
ఎగ్గు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అమ్మ వచ్చేసింది. మధ్యాహ్నం కొంచెం మిగిలిన వైట్ రైస్, మొన్న చేసిన తీపి బోండాలన్నమాట. సో ఇదే డిన్నర్ అయితే తినేస్తాము. ఒక్క పూటనే మా ఆయనతో మేము అందరం కూర్చొని తినేది, అది కూడా నైట్ టైం ఒకటే అనమాట, మార్నింగ్ లేదు ఆఫ్టర్నూన్ లేదు. సో ఇంకా ఇప్పుడైతే మా డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసుకుంటాం.
తింటావా? సరే, ఎవరి ప్లేట్లు వాళ్ళు. డిన్నర్ అయితే అయిపోయిందండి. మా ఆయన కూడా నమాజ్ చదువుకోవడానికి వెళ్ళినారు. ఇంకా ఇప్పుడు లంచ్ డిన్నర్ చేసినట్టు ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటే పొద్దునేకి ఈజీ అయిపోతుంది. ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసేస్తాను. సామాన్లు అయితే మొత్తం కడిగేసినానండి. ఇంకా మా వారు వచ్చేసరికి 10 అలాగైతుంది. సో ఇంకా అంత లోపలకైతే పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తాను. తొందరగా పడుకుంటే మార్నింగ్ తొందరగా లేయచ్చు కదా. సో ఇంకా ఇప్పుడైతే పిల్లల్ని పడుకోబెట్టి నేను కూడా పడుకొని మార్నింగ్ కలుద్దాము. మరి ఎన్ని గంటలకు లేస్తానో ఏంటో నాకే తెలియదు. సరే, మార్నింగ్ అయితే మళ్ళీ కలుద్దాము.
గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం చూసానేమో 4:27 అయింది. ఇప్పుడు త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేయాలి. రైస్ అండ్ దాల్ అయితే చేయమన్నారు ఈయన. సో మా ఆయన అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోతున్నారు. సో అంతలోపల నేను ఒక సైడ్ పప్పుకి ఒక సైడ్ అన్నానికి అయితే పెట్టేస్తాను. ఇంకా
4 గంటలకు ముందే లేగడం అంటే చాలా కష్టం కదండి. నాకైతే కళ్ళు అయితే భలే ఒత్తుకుంటున్నాయి. అయినా కానీ ఇంకా తప్పదు, లేసి అయితే ఇంకా మా వారి కోసం అయితే వంట అయితే చేయాలి. సో ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా
వంట అయితే అయిపోయిందండి. ఇంకా ఒక సైడ్ అయితే పాలైతే కాస్తున్నాను. ఇంకా మా వారు బ్రష్ చేసేసుకొని నమాజ్ అయితే చదువుకొని ఆ తర్వాతకి అన్నం అయితే తింటారు. సో ఇప్పుడైతే మొత్తం అయితే వడ్డించాను, చూపిస్తాను అండి. పప్పు, చుట్టలు అంటే దంచుకోవడానికి ఉంటుంది కదా, సో అది కలిపేసినాను. పెరుగు, ఇంకా వాటర్. ఆయన ఈరోజు మెయిన్ అనమాట. సో ఇప్పుడైతే అన్నం వడ్డించేస్తాను. సో మా వారైతే తింటున్నారండి. ఇంకా 5:30 లోపల లాస్ట్ అనమాట. ఏది తినాలనుకున్న 5:30నే, ఆ తర్వాత ఏం తినకూడదు. అయితే ఇంకా తిన్న తర్వాతకి నమాజ్ చదివేసుకొని ఇంకా మా ఆయన ఏం పడుకోడు, ఇంకా మెలుకొనే ఉంటాడు. ఎందుకంటే డ్యూటీకి పోతాడు కదా, 7 కల్లా డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఇంకా మళ్ళా రెడీ అయ్యి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. ఇంకా నేను తింటే నువ్వెందుకు మేల్కోవాలి, నువ్వు వెళ్ళి పడుకోవాలంటే ఇంకా మొత్తం అయితే కావాల్సినవన్నీ కూడా పెట్టేశాను. ఇంకా నేను వెళ్ళి కాసేపు పడుకుంటాను. సో ఇది అండి మా వారి iftar To sehari అనమాట. ఇలాగైతే నడుస్తుంటుంది. సో ఇది అనమాట వీడియో. మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో vlog తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.